ఆకట్టుకుంటున్న Leela Vinodham trailer. Talented actor Shanmukh Jaswanth lead రోల్లో నటిస్తున్న తాజా చిత్రం లీలా వినోదం. అనఘా అజిత్, గోపరాజు రమణ, ఆమని, రూపాలక్ష్మి తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్న ఈ సినిమాని డైరెక్టర్ పవన్ సుంకర తెరకెక్కించారు. శ్రీ అగ్యాన్ ఆర్ట్స్ బ్యానర్పై శ్రీధర్ మారిసా నిర్మించారు. ఇక ఈ మూవీ అయితే ఈటీవీ విన్లో డిసెంబర్ పంతొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా చిత్ర బృందం ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఇక ట్రైలర్ అయితే అద్భుతంగా ఉందనే కామెంట్స్ అయితే వ్యక్తమవుతున్నాయి. అందరినీ ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే లీలా వినోదం అనేది ఒక చిన్న గ్రామంలో జరిగే పీరియాడికల్ డ్రామా. ఇక ఇందులో Shanmukh Jaswanth నటించిన క్యారెక్టర్ అయితే ఒక విద్యార్థి జీవితం చుట్టూ తిరుగుతుంది. ఇక ఈ పాత్రకి Shanmukh Jaswanth కరెక్ట్గా సూట్ అయ్యాడనే చెప్పవచ్చు. అయితే అతని పాత్ర ఒక అమ్మాయిని ఇష్టపడుతుంది. కాకపోతే ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి హీరో చాలా కష్టపడతాడు. చివరికి ఆ అమ్మాయికి తన ప్రేమ గురించి చెప్తాడు, కానీ ఆమె రిప్లై ఇవ్వదు. ఇలా ఆమె రిప్లై కోసం హీరో ఎదురు చూపులు, ఇక తన ప్రేమ గురించి అతని స్నేహితులతో చర్చించే విధానం, అందులో కామెడీ గురించి ప్రోమోలో చాలా చక్కగా చూపించడం జరిగింది.